Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనకి దిశ తెలంగాణ బ్యూరో పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట, దిశ పేపర్లో అయితే. సో దీనికి సంబంధించి తెలుసుకుందాం. రేషన్ కార్డులకు దరఖాస్తులు వచ్చే నెల 2వ తేదీ నుంచి స్వీకరణ, అర్హులైన కుటుంబాలకు డిజిటల్ కార్డుల జారీ, ఆఫీసర్లకు సీఎం రేవంత్ ఆదేశం అంటూ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే మంత్రి ఉత్తమ్ నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీ ఈ విషయమై పలు సమావేశాలలో చర్చించింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో గురువారం జరిగిన సమావేశంలో ఈ అంశంపై మంత్రులు, అధికారులు చర్చించిన తర్వాత షెడ్యూల్ ఫైనల్ అయింది. అన్ని జిల్లాల్లో అక్టోబర్ 2వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని ఆఫీసర్లకు సీఎం రేవంత్ సూచించారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలపైన చర్చించారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రులు దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవల సమావేశమై కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులను ఆహ్వానించడంపై చర్చించారు. ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను సీఎం రేవంత్ తాజా భేటీలో ప్రస్తావించారు. అర్హులైన కుటుంబాలన్నింటికీ డిజిటల్ రేషన్ కార్డులను జారీ చేయాలని సీఎం ఆఫీసర్లను ఆదేశించారు. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఆహ్వానించి నెల చివరికల్లా ఫైనల్ చేసి కార్డులను లబ్ధిదారులకు అందించే విధంగా ఆఫీసర్లతో సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ 3 రోజుల క్రితం జలసౌధలో సమావేశమై చర్చించారు. దానికి అనుగుణంగానే సీఎం అధ్యక్షతన తాజా రివ్యూ మీటింగ్లో అక్టోబర్ 2వ తేదీ నుంచి ఈ ప్రక్రియను మొదలు పెట్టాలనే నిర్ణయం జరిగింది. రేషన్ కార్డులకు ఉండాల్సినటువంటి అర్హతలపై అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో సహా వివిధ స్థాయిల్లోని ప్రజాప్రతినిధులకు మంత్రి ఉత్తమ్ నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీ లేఖలు రాసింది. ఎన్సీ సక్సేనా కమిటీ సిఫారసు చేసిన నిబంధనలను సైతం పరిగణలోకి తీసుకోనున్నట్లు మంత్రి ఉత్తమ్ ఇటీవల వెల్లడించారు.
గత ప్రభుత్వంలో సుమారు 6.47 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ అయితే 5.98 లక్షల కార్డులు డిలీట్ అయినట్లు మంత్రి వివరించారు. రాష్ట్రంలో ప్రస్తుతం 89.96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, వీటి ద్వారా 2.80 కోట్ల మంది లబ్ధి పొందుతున్నారని వివరించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ నూతన రేషన్ కార్డులకు సర్కార్ స్పెషల్ డ్రైవ్ అంటూ ఇచ్చారు. గత ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూసినా ఆశించిన స్థాయిలో దరఖాస్తులు స్వీకరించకపోవడంతో ఇప్పుడు వాటి కోసం రాష్ట్ర సర్కార్ అక్టోబర్ 2వ తేదీ నుంచి ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నది. అప్పటికల్లా అర్హతకు సంబంధించిన విధి విధానాలను ప్రకటించనున్నది. గతంలో కేబినెట్ సబ్ కమిటీ జిల్లాల్లో పర్యటించి అర్హతలపై అభిప్రాయాలను స్వీకరించింది. ఆ విషయాలనే 3 రోజుల క్రితం జరిగిన సమావేశంలోనూ చర్చించారు. పల్లెల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో అయితే 2 లక్షల వరకు కుటుంబ వార్షిక ఆదాయ పరిమితితో పాటు మెట్ట 7.5 ఎకరాలు, తరి 3.5 ఎకరాలు విస్తీర్ణం ఉండేలా నిబంధనలు పెట్టనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ ఇటీవల సూచనప్రాయంగా తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్, జనవరి నెలల్లో 10 రోజుల పాటు నిర్వహించిన ప్రజాపాలన ప్రోగ్రాంలో అభయహస్తం పేరుతో కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు 11.33 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిని కంప్యూటరైజ్ చేసిన ప్రభుత్వం మరోమారు అప్లికేషన్లను ఆహ్వానిస్తున్నది. అదేవిధంగా మనకి ఇక్కడ నెక్స్ట్ ఏమి ఇచ్చారంటే డిజిటల్ కార్డుల విధానంపై త్వరలో రివ్యూ అంటూ కూడా ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. సీఎం అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రులు ఉత్తమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా దామోదర రాజనరసింహ పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇచ్చే విధానంపై చర్చించారు. ఈ అంశంపై త్వరలోనే మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Shantikumari, CM principal secretary Seshadri, కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, ఇంకా సంగీత సత్యనారాయణ, మాణిక్ రాజ్, రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు, వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు, ఇంకా పౌర సరఫరాల శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి డిఎస్ చౌహాన్ దీనిలో పాల్గొన్నారు. సో ఈ విధంగా అయితే మనకి రేషన్ కార్డులకు దరఖాస్తులు అంటూ ఇచ్చారు. అక్టోబర్ నెల 2వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ రావడం అయితే జరిగిందనమాట.
సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని మాకు తప్పకుండా తెలియజేయండి. Thank you.